ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం. మరియు దేవుడైన యెహోవా నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. ఇక్కడ నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు ఆలోచించెను. అలాగే ఇంకా దేవుడు ఏది మంచి కాదని ఆలోచించాడో మనం సామెతల గ్రంథం 19వ అధ్యాయము 2వ వచనాన్ని గమనించినట్లయితే, గ్రంథం 19వ అధ్యాయం 2వ వచనం గమనించండి. ఇక్కడ యథార్థముగా ప్రవర్తించు దరిద్రుడే శ్రేష్ఠుడు, ఒకడు తెలివి లేకుండుట మంచిది కాదు. తెలివి లేకుండా ఉండడం కూడా మంచిది కాదని దేవుడు ఇక్కడ మనకు చెబుతున్నాడు. ప్రియ దేవుని ప్రజలారా, అలాగే ఇదే సామెతల గ్రంథంలో మనము ఇంకా ఏది మంచిది కాదో దేవుడు చెప్తున్నాడు చూడండి. 25వ అధ్యాయం 27వ వచన భాగాన్ని గమనించినట్లయితే, తేనె నధికముగా త్రాగుట మంచిది కాదు, దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణం. అంటే ఇక్కడ మనం తేనె ఎక్కువగా తీసుకోవడం కూడా మనకు మంచిది కాదు అని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. ప్రియ దేవుని ప్రజలారా, ఇదే సామెతల గ్రంథం 28వ అధ్యాయం 21వ వచనంలో కూడా చక్కగా దేవుడు ఏది మంచి కాదో నరులకు ఇక్కడ తెలియజేస్తున్నాడు చూడండి. పక్షపాతము చూపుట మంచిది కాదు, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును. ప్రియ దేవుని ప్రజలారా, మనం పక్షపాతం చూపుట కూడా మంచిది కాదని దేవుడు మనతో తెలుపుచున్నాడు. ఇంకా చివరిగా ఒక మాట, దేవుడు మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 6వ వచన భాగాన్ని మనం గమనించినట్లయితే ఏది మంచిది కాదో మనకి ఇక్కడ తెలుపుతుంది చూడండి. 5వ అధ్యాయం 6వ వచన భాగాన్ని చూడండి. మీరు అతిశయపడుట మంచిది కాదు, పులిసిన పిండి కొంచెమైనను ముద్దంతయు పులియజేయునని మీరు ఎరుగరా? అంటే మనం ఇక్కడ అతిశయపడుట మంచిది కాదని దేవుడు మనతో తెలియజేస్తున్నాడు. ఈ రీతిగా మనము ఏది మంచిది కాదో మనం తెలుసుకొని జాగ్రత్తగా మనము జీవించాలని దేవుని మాటలు సెలవిస్తున్నాయి. దేవుడి మాటలు దీవించును గాక. Amen. Thank you. God bless you.